ఆకాంక్షిస్తూ ఈ నాకు ఈ టైం ఇచ్చిన సందర్భానికి నేను కృతజ్ఞత తెలుపుతూ తదుపరి కార్యక్రమం జరపవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
బోలో యేసు మహారాజుకే, రాజా రాజుకే, బోలో యేసు మహారాజుకే, రాజా రాజుకే.
కట్ చేస్తున్న శుభ సందర్భంలో అందరం గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. మన యొక్క కడప జిల్లా లేక కడప శాసనసభ్యురాలు మరి మాధవరెడ్డి మేడం గారు మరియు జిల్లా అధికారులు, అలాగే ప్రియులు ఆంధ్రప్రదేశ్ టీడీపీ క్రిస్టియన్ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు రమేష్ రెడ్డి గారు కేక్ కట్ చేయవలసిందిగా కోరుతూ ఉంటున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి మంతుడు ప్రకారముగా లూకా సువార్త రెండు పదకొండులో మీరు ఇచ్చినటువంటి వాగ్దానమును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఆ వాగ్దానము యేసుక్రీస్తు జననము ద్వారా ఈ సమయమున గౌరవ శాసనసభ్యులు.
Thank you, thank you very much. మొట్టమొదటిగా ఈ కార్యక్రమానికి వచ్చిన పాస్టర్లకు, పెద్దలకు, క్రైస్తవ మత నాయకులకు, అలాగనే క్రిస్టియన్ కమ్యూనిటీ సభ్యులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Happy happy Christmas. Thank you, thank you. ఈరోజు ప్రభుత్వం తరపున, మైనారిటీ సంక్షేమ శాఖ తరపున క్రిస్మస్ సంబరాలు జరుగుతూ ఉన్నాయి అధికారికంగా.
అన్న బ్యాక్ పోండి, నా అందరూ వస్తారు.
దానికి మీ అందరితో కలవడము చాలా సంతోషించదగిన విషయము. డిసెంబర్ నుంచి మనకు పండుగ వాతావరణం మొదలవుతుంది. మొట్టమొదటి పండుగ మీతో మొదలయ్యి మళ్ళీ మా సంక్రాంతితో ముగుస్తుంది. తప్పకుండా ఒక సామాజిక హార్మోనీని మనం మెయింటైన్ చేస్తూ ప్రతి ఒక్కరము ఇతరులకు గౌరవం ఇచ్చుకుంటూ వాళ్ళ యొక్క సాంప్రదాయాలను మనం కూడా గౌరవిస్తూ ఒకరికొకరము ముందుకు పోవాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. నేను చిన్నప్పటి నుంచి చదివిందంతా క్రిస్టియన్ కమ్యూనిటీ స్కూల్స్లోనే. సిఎస్ఐ స్కూల్లో కూడా చదివినా నేను. Sixth class, fifth class, ninth, tenth class అనంతపురంలో చర్చి స్కూల్లో చదివిన. నేను మా నాన్నకు ట్రాన్స్ఫర్స్ అవుతుంటే నన్ను చర్చి స్కూల్లో నన్స్ ఉండే హాస్టల్ ఉండేది, వాళ్ళ ఇంట్లో నన్ను పెట్టి వెళ్ళారు. నేను వాళ్ళతో పాటు దాదాపు ఒక సంవత్సరం ఉన్నా, వాళ్ళ ఇంట్లో ఉన్నా. నేను ఒక ప్రత్యేక కేటగిరీ కింద ఎస్తేర్ మేడం అని మా ప్రిన్సిపల్ గారు నన్ను వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు ఒక రూమ్ ఇచ్చి. చిన్నప్పుడు క్రిస్మస్ అంటే సంధ్యా థియేటర్ దగ్గర ఉన్న చర్చిలోకి వెళ్ళి క్రిస్మస్ అప్పుడు డ్యాన్సులు వేసేవాళ్ళం. చిన్నప్పుడు క్రిస్మస్ సంబరాలకి అంత స్పీడ్గా పార్టిసిపేట్ చేసేవాళ్ళం సిఎస్ఐ స్కూల్ తరపు నుంచి మా క్లాస్మేట్స్ అందరము. ఈరోజు క్రైస్తవ మతానికి సంబంధించిన పెద్ద వేడుక ఈ క్రిస్మస్. ప్రతి ఒక్క సోదర సోదరీమణులందరూ ఈ క్రిస్మస్ని ఎంతో సంతోషంతో, ఆనందంతో, స్నేహతా భావంతో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి Merry Christmas, Happy Christmas. Thank you, thank you very much.
Christmas, Merry Christmas, Happy Christmas, Merry.